Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు. జీవో నంబర్ 42 కారణంగా అర్హులైన వికలాంగులకు పథకాలు అందించడం లేదని దివ్యాంగుల జేఏసీ నాయకులు చంద్రశేఖర్ అన్నారు. దివ్యాంగుల సమస్యల పరిష్కారంపై కలెక్టరేట్ ఎదుట సోమవారం నిరసన చేపట్టారు. ఆయన మాట్లాడుతూ ఇటీవల ప్రభుత్వం నిర్వహించిన పింఛన్ల పరిశీలనలో చాలా మంది వికలాంగులకు వైకల్య శాతాన్ని తగ్గించారని, కొందరిని వైకల్యం నుంచి తొలగించారని ఆరోపించారు. దివ్యాంగులకు మోటారు వాహనాలను అందించినట్లు ప్రభుత్వం ప్రకటించిందని, అయితే వైకల్యం 70% పైన ఉన్నవారికి మాత్రమే వాహనాలు ఇస్తామనడం అన్యాయమని అన్నారు. పింఛన్ల పునః పరిశీలనతో చాలా మంది అనర్హతకు గురయ్యారని, ప్రభుత్వం స్పందించి అందరికీ త్రిచక్ర వాహనాలు అందించేలా చర్యలు చేపట్టాలన్నారు. ధర్నాలో నాయకులు మురళి తదితరులు పాల్గొన్నారు.
పేరు కొణతం చంద్రశేఖర్, ఏపీ దివ్యాంగ సంఘాల ఐక్య కార్యాచరణ సమితి రాష్ట్ర జేఏసీ అధ్యక్షుడిని. ఈరోజు చిత్తూరు జిల్లా కలెక్టరేట్ ముందు ప్రజా సమస్యల పరిష్కార వేదిక రోజున సోమవారం రోజున ఏదైతే గత 2010 నుంచి కూడా ప్రస్తుత ముఖ్యమంత్రి గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారు 2010లో కొత్తగా సదరం అనేది వికలాంగుల వైకల్య ధృవీకరణ పత్రాల కొరకు సదరాన్ని తీసుకురావడం జరిగింది. మరి 2010 నుంచి 2019వ సంవత్సరం వరకు ఈ సదరం క్యాంపుని ముగ్గురు డాక్టర్ల చేత, ముగ్గురు అనుభవజ్ఞులైన డాక్టర్ల చేత ప్రతి ఒక్క వికలాంగుని కనీసం అంటే 40 నిమిషాల పైగా ప్రతి ఒక్క వైకల్యాన్ని పరిశీలించి క్షుణ్ణంగా సదరం సర్టిఫికెట్లు ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం ప్రధానంగా చేస్తున్న ఆరోపణ, గత వైసీపీ ప్రభుత్వంలో వికలాంగులు కాని వారికి కూడా వికలాంగుల సర్టిఫికెట్లు ఇచ్చే డాక్టర్లు మేనేజ్ చేసి ఈ రోజు అర్హత లేకపోయినప్పటికీ ప్రభుత్వం నుంచి పెన్షన్ తీసుకుంటూ ప్రభుత్వానికి భారీగా గండి కొడుతున్నారు అన్నది ప్రధాన ఆరోపణ. అదే ఆరోపణ వాస్తవం అయితే మరి చిత్తశుద్ధి ఉన్న ముఖ్యమంత్రి గారు 2019 నుంచి 2024 ఉన్నటువంటి డేటాను మాత్రమే తీసుకుని ఆ సర్టిఫికెట్లు మాత్రమే వెరిఫై చేయాల్సి ఉంది. కానీ అందుకు భిన్నంగా 2010 నుంచి ఇచ్చినటువంటి అప్పటి ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇచ్చినటువంటి సదరం సర్టిఫికెట్ సైతం ఈ రోజు రీవెరిఫై చేస్తూ 90% పైగా ఉన్న వైకల్య శాతాన్ని కూడా 50 కంటే తక్కువగా 40, 50, 60 ఈ రకంగా సర్టిఫికెట్లను భారీగా వైకల్యం ఉన్నప్పటికీ డాక్టర్ల అవగాహన రాహిత్యమో మరి డాక్టర్ల నిర్లక్ష్యమో తెలియదు కానీ అర్హులైన వికలాంగులందరికీ కూడా వైకల్య శాతాన్ని భారీగా తగ్గించడమే కాకుండా పూర్తిగా నేల మీద నడిచేటువంటి ఫ్లోర్ వర్కర్స్ కూడా వాళ్ళు అసలు వికలాంగులే కాదని ధృవీకరించి సచివాలయాల ద్వారా నోటీసులు ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు Thalassemia, accident victims, paralysis వాళ్ళకి డిఎంహెచ్ఓగా గుర్తించి 15,000 రూపాయల పెన్షన్ ఇవ్వడం జరుగుతోంది. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం. 21 వైకల్యాల కేటగిరీలకు సంబంధించి ఎవరైతే పూర్తిగా మంచానికి పరిమితమై వీల్ చైర్కి పరిమితమై ఉన్నారో వాళ్ళందరికీ కూడా 15,000 రూపాయల డిఎంహెచ్ఓ పెన్షన్ కు అర్హులుగా పరిగణించాలని చెప్పనేసి మేము ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా 1,08,000 మంది దివ్యాంగులకు సచివాలయాల ద్వారా నోటీసులు ఇవ్వడం జరిగింది. అయితే ఇదే జేఏసీ ఆధ్వర్యంలో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వికలాంగుల సంఘాల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కలెక్టరేట్ల దగ్గర నిరసన చేయడంతో సెప్టెంబర్ నెల పెన్షన్ యథావిధిగా అందరికీ ఇవ్వడం జరిగింది. అయితే ఇదే కూటమి ప్రభుత్వం రేపు అక్టోబర్ నెల నుంచి అర్హులైన దివ్యాంగులు ఏదైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళ పెన్షన్ల విషయంలో ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. ఒక చిత్తూరు జిల్లాలోనే దాదాపు 19,769 మంది వికలాంగుల భవితవ్యం ప్రస్తుతానికి ప్రశ్నార్థకంగానే ఉంది. గౌరవ జిల్లా కలెక్టర్ గారిని మేము గత వారం రోజులుగా కలిసి ఈ సమస్యలను కలెక్టర్ గారికి విన్నవించాలని ప్రయత్నం చేస్తున్నప్పటికీ కలెక్టర్ గారు మాకు కనీసం కలిసే అవకాశం కూడా ఇవ్వడం లేదు. అందుకే ఈ రోజు నిరసన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి 19,657 మంది వికలాంగులకి ఏదైతే అప్పీల్ చేసుకున్నారో వాళ్ళు ఖచ్చితంగా 15 రోజుల్లో వాళ్ళు నిజమైన వికలాంగులా కాదా అనే ప్రభుత్వం నుంచి స్పష్టమైన హామీ రాని పక్షంలో మేము ఖచ్చితంగా విడతల వారీగా ఈ నిరసన కార్యక్రమాలను రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కార్యాలయాల వద్ద కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రభుత్వం
Multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Phone numbers 9398665676 మరియు 08626245.